హాయ్ అండి, నమస్తే. నేను మీ భార్గవి. Welcome back to అమ్మ చేతి వంట. ఈరోజు వీడియోలో గుడ్డు పులుసుని టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో ఈ ఎగ్ పులుసు పోస్ట్ పెట్టినప్పుడు చాలామంది రెసిపీ గురించి అడిగారు. సో ఈరోజు మీ అందరితో రెసిపీని షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసేసి టేస్ట్ చేయండి. ఇది కంప్లీట్గా చింతపండు రసం వేసి పలచగా చేసే గుడ్డు పులుసులాగా ఉండదు, అలాగని మసాలా యూస్ చేస్తూ చేసే ఎగ్ మసాలా కర్రీలా కూడా ఉండదు. చాలా మైల్డ్గా టేస్టీగా ఉంటుందండి. రైస్తో బాగుంటుంది, చపాతీలోకి తిన్నా బాగుంటుంది, ఈవెన్ బిర్యానీతో కూడా సైడ్ డిష్గా సూపర్ ఉంటుంది. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. నెక్స్ట్ టైం ఎగ్స్తో మీరు ఇంట్లో కర్రీ చేసేటప్పుడు ఈ ప్రాసెస్లో ఒకసారి చేయండి, ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది. మరి అస్సలు లేట్ చేయకుండా ఈ ఎగ్ పులుసు నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ దీనికోసం ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. ఎగ్స్ బాయిల్ చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులోకి నీళ్లు పోసుకోండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి నీళ్లు తెరల కాగేంత వరకు మరిగించాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులోకి ఎన్ని ఎగ్స్ అయితే అవసరమో అన్ని ఎగ్స్ని స్లోగా డ్రాప్ చేయండి. నేను ఒక ఆరు గుడ్లు దాకా వేస్తున్నానండి. మీ అందరికీ తెలుసు, నీళ్ళలో గుడ్డు వేసినప్పుడు పైకి తేలితే అది చెడిపోయిందని అర్థం. సో అలాంటి గుడ్లు కనుక ఉంటే పక్కకు తీసేసేయండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోండి. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసేసి ఈ గిన్నెని పక్కకు దించేసుకుని ఇందులో ఉండే నీళ్ళన్నీ వంచేసేసి మళ్ళీ తిరిగి నార్మల్ వాటర్ వేసుకోవాలి. ఈ నీళ్ళల్లో ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేసి ఆ తర్వాత దీనిపైన ఉండే పెంకు తీసేసేయండి. ఈజీగా వచ్చేస్తుంది. ఈ ఎగ్స్కి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఉడకపెట్టుకుని పెంకు తీసుకున్న గుడ్లని ఇప్పుడు మనం కొద్దిగా ఆయిల్లో వేయించుకోవాలండి. స్టవ్ మీద కడాయిని కానీ ప్యాన్ కానీ పెట్టుకుని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఈ నూనెలో కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసి ఆయిల్ని హీట్ చేయండి. తర్వాత ఇందులో మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పైన ఒక గోల్డెన్ షేడ్లో లేయర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ ఎగ్స్ని ఎక్కువసేపు వేయించేస్తే పైన లేయర్ గట్టిగా అయిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అందుకని మంటని పెంచి పెద్ద మంట మీదే ఫాస్ట్గా టాస్ చేసుకుని పక్కకు తీసుకోవాలి. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా గుడ్డు పైన మంచి గోల్డెన్ లేయర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేయండి. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిని చీల్చుకుని వేసుకోండి. ఆయిల్లో ఉల్లిపాయ బాగా వేగేంత వరకు, గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు, నూనె పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు బాగా వేగాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఇప్పుడు ఇందులో మూడు మీడియం సైజ్ టమాటాలని ప్యూరీగా చేసుకుని ఆ టమాటా పేస్ట్ని వేసుకుని ఫ్రై చేయాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రెండు టీ స్పూన్ల దాకా కారం వేస్తున్నానండి. ఇది మసాలా కారం, ఇంట్లో చేసిన హోమ్ మేడ్ మసాలా కారం అండి. ఈ కారం రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను.
ట్రస్ట్ మీ అండి, మసాలా కూరలు ఏది చేసుకున్నా కూడా ఈ కారం చేసి పెట్టేసుకుంటే సంవత్సరం నిల్వ ఉంటుంది, ఎప్పుడైనా యూస్ చేయొచ్చు. ఈ కారం యూస్ చేసి కూరలు చేస్తే మీకు ఆ డిఫరెన్స్ క్లియర్గా తెలుస్తుంది అనమాట. సో చాలా బాగుంటుంది. వీలైతే మీరు ట్రై చేయండి, ఆ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. లేదంటే మీరు ఇంట్లో యూస్ చేసే ఏ కారమైనా మీ కారానికి తగ్గట్టుగా, స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా మెంతిపిండి వేసుకోండి. ఏ పులుసులోకైనా మెంతిపిండి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటన్నిటిని కూడా బాగా కలుపుకుని మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు, టమాటా ముద్దంతా కూడా చక్కగా ఆయిల్లో వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో వన్ థర్డ్ కప్ దాకా పలచటి చింతపండు రసాన్ని వేసుకోవాలి. నేను టమాటా గుజ్జు ఎక్కువ వేసాను కాబట్టి చింతపండు రసాన్ని చాలా తక్కువ వేస్తానండి ఏ పులుసులోకైనా. మీరు కనుక చింతపండు పెంచుకొని టమాటాని తగ్గించుకోవాలనుకున్నా కూడా అలా చేసుకోవచ్చు. బట్ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అదేంటి అంటే మన కూరల్లోకి చింతపండుని ఎక్కువ యూస్ చేస్తే ఎసిడిటీ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. సో వీలైనంత వరకు చింతపండుని తగ్గించి టమాటాని పెంచుకోవడానికి ట్రై చేయండి. ఓకే, సో చింతపండు రసం వేసిన తర్వాత కూడా కొద్దిసేపు బాయిల్ చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసి ఇందులో గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. జస్ట్ ఒక వన్ థర్డ్ కప్ వాటర్ అయితే సరిపోతుందండి, మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుందన్నమాట. సో ఇలా నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత మనం బాయిల్ చేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసేసేయండి. ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఈ ఎగ్స్ని ఆ పులుసులో ఉడకనివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆపేసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుని ప్యాన్ని పక్కకు దించేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే గుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు ఇంట్లో ఈ రకంగా గుడ్డు పులుసు ట్రై చేసి చూడండి, ఇక వేరే ఏ రకంగా కూడా చేసుకోవాలని అనిపించదు. చాలా చాలా రుచిగా కుదురుతుంది. ఎక్కువ మసాలాలు లేకుండా, ఘాటుగా లేకుండా, చాలా మైల్డ్గా కడుపుకి హాయిగా అనిపించే ఈ గుడ్డు పులుసుని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.